SNews ప్రేక్షకులకు స్వాగతం. భారతీయులకు బంగారంతో ఉన్న అనుబంధం ప్రత్యేకమైనది. శుభకార్యాలైనా పెట్టుబడులైనా పసిడికే పెద్ద పీట వేస్తాం. అలాంటి బంగారం ధరలు ఇప్పుడు సామాన్యులకు అందనంత ఎత్తుకు చేరుతున్నాయి. గత కొన్ని రోజులుగా పెరుగుతున్న గోల్డ్ రేట్లు తాజాగా వరుసగా నాలుగో రోజు కూడా పైపైకే దూసుకెళ్లాయి. ఈ పరిణామంలో బంగారం కొనాలనుకునే వారిలో, ముఖ్యంగా పెళ్లిళ్ల సీజన్ కోసం ఎదురుచూస్తున్న వారిలో ఆందోళన కలిగిస్తోంది. మరోవైపు వెండి ధరలు మాత్రం కాస్త ఊరటనిస్తూ తగ్గుముఖం పట్టడం గమనార్హం. ఈ నేపథ్యంలో మార్చి ఇరవై తొమ్మిది నాటికి దేశంలోని ప్రధాన నగరాల్లో బంగారం, వెండి ధరల సరళి ఎలా ఉందో పరిశీలిద్దాం. హైదరాబాద్, విజయవాడ, గుంటూరు, ప్రొద్దుటూరు వంటి తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలతో పాటు బెంగళూరు, ముంబై వంటి మహానగరాల్లో కూడా బంగారం ధరలు నిలకడగా పెరుగుతున్నాయి. నిన్న, మొన్న పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారంపై ఏకంగా వెయ్యి యాభై రూపాయలు, ఇరవై నాలుగు క్యారెట్ల బంగారంపై రూ. పదకొండు వందల నలభై పెరిగిన ధరలు ఈ రోజు మార్చి ముప్పైన కూడా తమ పరుగును ఆపలేదు. నేడు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారంపై రూ. రెండు వందలు పెరిగి రూ. ఎనభై మూడు వేల ఆరు వందలు వద్దకు చేరింది. అదేవిధంగా ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన బంగారం ధర పది గ్రాములకు రూ. రెండు వందల ఇరవై పెరిగి రూ. తొంభై ఒకటి వేల రెండు వందలు వద్ద కొనసాగుతుంది. ఈ ధరలు చూస్తుంటే పసిడి పెట్టుబడిదారులకు లాభాలు తెచ్చిపెడుతున్నా కొనుగోలుదారులకు మాత్రం భారం పెంచుతున్నాయి. దక్షిణాదిలోని మరో ముఖ్యమైన మార్కెట్ అయిన చెన్నైలో కూడా బంగారం ధరల పెరుగుదల కొనసాగింది. ఇక్కడ కూడా పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారంపై రూ. రెండు వందలు, ఇరవై నాలుగు క్యారెట్ల బంగారంపై రూ. రెండు వందల ఇరవై మేర ధర పెరిగింది. దీంతో చెన్నైలో ఇరవై రెండు క్యారెట్ల ధర రూ. ఎనభై మూడు వేల ఆరు వందలు, ఇరవై నాలుగు క్యారెట్ల ధర రూ. తొంభై ఒకటి వేల రెండు వందలు వద్ద ట్రేడ్ అవుతోంది.